నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి మండలంలోని రైతులు తొందరపడి పత్తి విత్తనాలు విత్తుకోవద్దని వ్యవసాయ అధికారి ప్రేమ్ కుమార్ సూచనలు చేశారు. మండలంలో నేటి వరకు తొంభై శాతం వర్షపాతం లోటుగా నమోదు అయిందన్నారు. విత్తనాలు విత్తుకోవడానికి ఇంకా ఇరవై రోజుల సమయం ఉందన్నారు. వర్షాలు పడే వరకు రైతులు వేచి ఉండాలని సూచించారు. రైతులు వ్యవసాయ శాఖ అధికారులు సూచనలు పాటించాలని అన్నారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సుద్దాల ప్రేమ్ కుమార్. నేను బెల్లంపల్లి మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో తమందరికీ తెలియజేయాల్సింది ఏమనుకుంటున్నామంటే, ఋతుపవనాలు ఈసారి వచ్చినట్టే వచ్చినాయి కానీ అనుకున్న టైంకు కురవలేదు. సో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి జిల్లాలో ఎనభై మూడు పర్సెంట్ లోటు వర్షపాతం నమోదైంది. మన బెల్లంపల్లి మండలం చూసుకున్నట్టయితే తొంభై పర్సెంట్ లోటు వర్షపాతం నమోదైంది ఈ రోజు వరకు చూసుకున్నట్టయితే. కావున రైతులు తొందరపడి విత్తుకోవద్దని ఇప్పటికి కూడా చెప్తున్నాము. పత్తి పంట విత్తుకోవడానికి, పత్తి విత్తులు విత్తుకోవడానికి ఇంకా మనకు సుమారుగా ఇరవై రోజుల టైం ఉన్నది. రైతులు అధైర్యపడవద్దు, వర్షాలు లేట్ అయినాయని. ఇంకా టైం ఉన్నది. మేము ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తాము. ఎవరైతే విత్తనాలు తెచ్చి పెట్టుకున్నారో వాళ్ళు ఒక మంచి గట్టి వర్షపాతం పడి భూమి అంతా చల్లబడే వరకు, భూమి పూర్తిగా తడే తడి తడిసే వరకు ఆగాల్సిందిగా కోరుతున్నాం వ్యవసాయ శాఖ ద్వారా. ఇంకా పదిహేను రోజులు దాటి ఇరవై రోజులు దాటిన తర్వాత కూడా వర్షాలు తక్కువగా ఉంటే అప్పుడు ఎలాంటి పంటలు వేసుకోవాలి, పత్తిలో కూడా ఏ రకాలు వేసుకోవాలనేది మళ్ళీ మేము పత్రికల ద్వారా, మీడియా ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా తెలియజేస్తామని తెలియజేస్తున్నాము. రైతులకు అందరికీ ధన్యవాదాలు.